తెలంగాణ రాష్ట్రం ఇస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన దేవత సోనియమ్మ తల్లి అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముందుగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతుల రాజేష్ ఆధ్వర్యంలో లక్ష్మీనగర్ రీగల్ షూమార్ట్ వద్ద ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వలింగస్వామి చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరింపజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరుల త్యాగాలకు చలించి సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఇచ్చిన తెలంగాణను పదేళ్ల పాటు ఏలిన బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల్లోకి నెట్టిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత రాష్ట్రం అప్పుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులకు ఏనాడు జీతాలను ఆపకుండా ప్రజాప్రభుత్వం పాలన సాగుతుందని తెలిపారు. నిరుద్యోగ యువతకు అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలను కల్పించామని, యువతకు స్వయం ఉపాధి కోసం రాజీవ్ యువశక్తి పథకం కింద నాలుగు లక్షల వరకు బ్యాంకుల సబ్సిడీ రుణాలను ఇప్పించడం జరుగుతుందని వెల్లడించారు.
తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా, దినోత్సవ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని వాడల్లో బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఇలా జెండా కార్యక్రమంతో పాటు జనగణనం జనగణన పాడుతూ జై హింద్ అంటూ, జై తెలంగాణ అంటూ అమరవీరులను స్మరించుకుంటూ గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో ఇంకా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నారు. దానికి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, తెలంగాణ కళాకారులు మా పద్మ గారి ఆధ్వర్యంలో, దాంతోపాటు మున్సిపల్ సంబంధించినటువంటి నిత్యం మన అందరినీ ఆరోగ్యంగా పెట్టేటువంటి కార్మిక బంధువులు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, సోనియా గాంధీ ఈ రాష్ట్ర నాలుగు కోట్ల మంది పోరాటాలు చేసి తెలంగాణలో ఉద్యమంలో ఉద్యమకారులుగా ఉన్నటువంటి చరిత్ర, ప్రపంచానికే ఒక ఉద్యమ రాష్ట్రంగా చూపించినటువంటి చరిత్ర. అందరూ పోరాటం చేసినారు, త్యాగాలు చేసిన వాళ్ళు, ప్రాణాలు అర్పించిన వారు తెరమరుగైపోయారు. కారణం, పది సంవత్సరాలు ఆ రోజు దొరల దొరల పాలనలో ఒక దొరలు పట్టిన పార్టీ వారి మాయమాటలు నమ్మి రాష్ట్రమంతా మోసపోయినా సోనియమ్మ ఒకే ఒక్క ఆలోచన, తెలంగాణ ప్రతి ఒక్క మనిషి చిన్నారి నుంచి మొదలుకుంటే పండు మోసలి వారికి రేపు ప్రాణాలు పోతాయన్న తెలంగాణ కావాలని ఆశించిన వారి యొక్క కోరికను నెరవేర్చాలని భారతదేశం అంతా వ్యతిరేకమైన కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమైన మనల్ని ఎవరు ఆదరించకపోయినా పర్వాలేదు, తెలంగాణ ప్రజల కోరిక నెరవేర్చాలని ఈరోజు తెలంగాణ ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఆ రోజు పోరాటం చేసిన యావత్ నాలుగు కోట్ల మందితో పాటు ప్రాణాలు అర్పించిన కుటుంబాలు సంతోషపడి గర్వంగా చెప్పుకుంటే, రాజకీయ దురుద్దేశంతో కొంతమంది పది సంవత్సరాలు పాలనలు ఉన్న వాళ్ళు సోనియమ్మ కాళ్ళు మొక్కి దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి, బీసీ పాలన చేస్తా అని చెప్పి దళితులను బలహీన వర్గాల వాళ్ళను అణచి అధికారాన్ని చే చేపట్టుకొని పది సంవత్సరాలు కబంధ హస్తాల్లో బ్రిటిష్ పాలనను మరిపించే విధంగా గడిల పాలన నడిపించారు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, దీటి బాలరాజు, తిప్పాడపు శ్రీనివాస్, కోలిపాక సుజాత, పెద్దలి తేజస్విని ప్రకాష్, వరలక్ష్మి, ముస్తఫా, పాతిపల్లి ఎల్లయ్య, నాయని ఉదయలు, కళ్యాణి సింహాచలం, మోహిద్ సన్ని, చిగురు సాయి తదితరులు పాల్గొన్నారు.